చాలా మంది సిద్ధ పురుషులు ఈ కొండల్లో తపస్సు చేస్తూ ఉంటారు వాళ్ళు ఒక్కొక్కసారి రాత్రి వేళ కొండ దిగుతారు అన్నారు నేను అనుకున్నాను నిజంగా అలా సిద్ధ పురుషులు వస్తూ ఉంటారా అనుకున్నాను ఒక ఆయన అప్పుడే అంత డొంకల్లోంచి వస్తున్నారు వస్తుంటే ఈయన డబాలను ఆపి ఆ వస్తున్నారా అని ఆయనతో ఏదో మాట్లాడారు నేను తెల్లబోయిన సన్నివేశం మీకు చెప్తున్నాను ఓళ్ళు ఇలా తిరిగిపోయి ఉన్నాయి అంటే ఎన్నేళ్ల నుంచి జరుగుతోందో ఆ తపస్సు అయింది ఆయన బహుశా మార్పు దర్శనం ఇవ్వడానికే కిందకొచ్చి ఉండి ఉండవచ్చు మీకు నేను ఒక పరమ సత్యాన్ని ఇవాళ చెప్తున్నాను మీరు నన్ను నమ్మండి నేను అబద్ధం చెప్పట్లేదు ఆయన నన్ను అడిగారు పక్కకి తీసుకెళ్లి ప్రదక్షిణం చేస్తుంటే మీకు రమణులంటే ఎందుకు ఇంత ఇష్టం అని అడిగారు అయితే ఏదో పుస్తకాలు చదువుకున్న నాలుగు మాటలు తప్ప నాకేం తెలుసు కనుక ఆ రమణులు అంతటి వారండి రమణులు ఇంతటి వారండి నేను చదువుకున్నవేవో చెప్పాను ఆయన అన్నారు మీరు చెప్పినట్టు రమణుడు గొప్పవాడు కాడు రమణుడు దొంగ రమణుడు స్వార్థపరుడు లేకపోతే రమణుడి కోసం కొన్ని వేల మంది వచ్చారు అరుణాచలం ఎవరికి ఇచ్చాడు మోక్షం వాళ్ళ అమ్మగారికి ఇచ్చాడు వాళ్ళ అమ్మగారికి మోక్షం ఇవ్వడం గొప్ప స్వార్థం కాదా అంటే నేనన్నాను లేదండి ఆయనతో పాటే ఉన్న ఇంకొక ఆయనకు కూడా ఇవ్వబోయారు ఆయన జీవుడేమో జారిపోయాడు ఇవ్వలేకపోయారు అన్నాను అంటే ఆయన అన్నారు అది కాదు రమణులు వాళ్ళ తల్లి గారికి మోక్షం ఇవ్వడాన్ని మీరు సమర్థించడానికి మీకు ఏమన్నా ఆధారం ఉందా అన్నారు నా దగ్గర ఈ ఇంత భక్తితో మనం వస్తే ఈయన ఇంత గడ్డు ప్రశ్న వేశాడు ఈ కోణంలో నేను అసలు ఎప్పుడు ఆలోచన చేయలేదు ఇలా అడిగారు చిత్రంగాను అని నేను చాలా ప్రయత్నం చేద్దాం అనుకున్నాను కానీ నాకే నచ్చలేదు అలా సమర్థించాలి అలా కాసేపు నడిచాము ఒక పది నిమిషాలు మౌనంగా ఆయన అన్నారు ఆ చూశారా మీకు దొరకలేదు కారణం అమ్మకి ఎందుకు మోక్షం ఇచ్చారో మీకు తెలియలేదే అన్నారు అంటే ఏదో మీరు చెప్తున్న కోణంలో మాత్రం నాకు తగిన సమాధానం దొరకట్లేదు అన్నాడు అంటూ నేను అన్నాను అలా ఆయనతో విడుతూ ఒకనకొకప్పుడు పంతొమ్మిది వందల యాభైలో ఆయన శరీరం విడిచిపెట్టక ముందు ఇలా తిరుగుతున్నప్పుడు ఆయనతో పాటు వెళ్ళిన వాళ్ళు ధన్యులు వాళ్ళు ఎంత గొప్పగా ఆయనతో పాటు కలిసి ఉంటారో ఆయన కొండ దిగుతున్నప్పుడు చూస్తూ ఉండుంటారో అన్నాను అలా నీకు చూడాలనుందా ఉందా అన్నారు ఆయన ఇది రెండో ప్రశ్న అంటే నాకు ఈ ప్రశ్నకి కించిత కోపం వచ్చింది నేను అన్నాను అలా చూడాలంటే జరుగుతుందా అండి ఇప్పుడు కనపడతారా రమణులు ఆ ప్రశ్న ఏమిటి అన్నాను ఆయన నవ్వారు అంటే నా మధ్య అంతే సంభాషణ జరిగింది మేము వెళ్ళిపోయి మర్నాడు నేను వచ్చేస్తున్నాను రమణాశ్రమం నుంచి బయలుదేరిపోతున్నాను చెన్నై వెళ్ళిపోవాలి బస్సులకి కేహళ వెళ్ళి ఉన్నాం ఆయన మళ్ళీ టంగులు కనబడ్డారు కనపడి ఓ చేత్సంచి ఓటిస్తూ ఉంటారు రమణాశ్రమంలో పుస్తకాలు కొనుక్కున్నప్పుడు ఆయన ప్రత్యేకం ఓ పుస్తకం ఒక క్యాసెట్ తెచ్చి ఇవి నేను మీకు బహుకరిస్తున్నాను కోటేశ్వరారు అని ఇచ్చారు ఎంత ప్రేమమూర్తి నేను ఆ తర్వాత వారిని చూడలేదు రమణాశ్రమానికి వెళ్ళిన ఆయన పేరు అవి ఇచ్చారు కూడా కానీ మాకు కనపడలేదు ఆ తర్వాత ఇన్ని మార్లు వెళ్ళాను నాకు వారు కనపడలేదు నేను ఇంటికి వచ్చి యథాలాపంగా పెట్టులోంచి పుస్తకాలన్నీ కొనుక్కున్నవి తీసి అక్కడ పెట్టేసి వెళ్ళిపోబోతూ ఇలా గాలికి ఎగురుతూ ఉంటే ఒక పేజీ ఆ పేజీ మీద చెయ్యేసి ఇలా చూశాను రమణులు తల్లికే మోక్షం ఎందుకు ఇవ్వలేను అని ఉంది దాని మీద నేను తెల్లబోయే ఇదే కదా మని నేను అడిగారు అని చెప్పి నేను అది చదివాను చదివితే రమణుల యొక్క తల్లి వృద్ధా ఆవిడ యొక్క కుమార్తె అమ్మ నాతో చెన్నై వచ్చాయమ్మా వీడి దగ్గర ఉంటే ఏం చూస్తాడు నువ్వు నాతో వచ్చేస్తే ఇంకెంతో కాలం ఉండవు కదా జాగ్రత్తగా చూస్తావంటే అమ్మగారు అన్నారు మీతో వస్తే ఏం చేస్తారు ఓ మీద పడుకో పెడతారు జాగ్రత్తగా చూస్తారు నా ప్రాణోత్క్రమణం అయితే ఏం చేస్తారు కొన్ని కోట్ల జన్మల నుంచి ఏం చేశారో అదే చేస్తారు మీరు నన్ను తీసుకెళ్లి దహిస్తారు వీడి దగ్గరుంటే ఏమవుతుంది పోయే ప్రాణం ఎలాగో పోతుంది వీడు జనన మరణములకు అతీతుడు నా కొడుకు వాడు జ్ఞాని కాబట్టి వాడు నేను చచ్చిపోయిన తర్వాత నా శరీరాన్ని తన రెండు చేతులతో పైకెత్తుతాడు మీ ఉంటే వాడు ఎత్తాడు వాడు రాడు తిరువన్నామల వదిలి వాడు పైకెత్తి వాడు కాల్చడం ఈ శరీరాన్ని పట్టికెళ్లి పక్షులు తింటాయని రక్కసిముళ్ళని తంతుంటాయి అరుణాచలం కొండ మీద రక్కసిముళ్ల పొదలలోకి విసిరేస్తాడు వాడి చేతులతో పట్టి పైకెత్తాడు కాబట్టి నాకు మళ్ళీ ఇంకొకసారి పడిపోవలసిన అవసరం లేని స్థితిని కలుగుతుంది కాబట్టి వీడి దగ్గర పోతాను ఈ మాట తల్లి అన్నందుకు కొన్ని కోట్ల జన్మలు అనుభవించవలసిన పాత పుణ్యములను ఆఖ రోజు రోజున తీసేసి వాట్సాప్ ఇచ్చేశాడు ఎందుకు ఇచ్చారు మోక్షం తప్ప స్వార్థంతో ఇయ్యలేదు అని రాసు అమ్మబాబోయ్ ఆనాడడిగిన ప్రశ్నకి ఆయన ఇచ్చిన పుస్తకంలో ఎగిరిన పేజీలో జవాబు ఉంది అని నేను తెల్లబోయాను నిజంగా క్యాసెట్ పెట్టాను ఆ క్యాసెట్ ఏమిటో తెలుసా అండి రమణులు కొండమించి దిగుతున్నట్టు ఎక్కడో ఒక అరుగు మీద కూర్చుంటున్నట్టు అందరితో మాట్లాడుతున్నట్టు బాగా వృద్ధి ైపోయిన తర్వాత ఇలా చేతులు వేసి విడుతున్నట్టు ఆఖరణ వారి శరీరం విడిచిపెట్టేసినప్పుడు అందరూ ఒక్కసారి లేచి నిలబడినట్టు ఉన్న క్యాసెట్ చిత్రం ఏంటంటే నా స్నేహితుడు ఒకడున్నాడు అతను ఎప్పుడు పెడతాడు అరుణాచలం అతని దగ్గర కూడా లేని ఆ క్యాసెట్ ఆ రోజుల్లో నాకు ఎలా వచ్చిందో నాకే తెలియదు నేను ఆ రోజుల్లో ఆ క్యాసెట్ ని అది నా దగ్గర లేదు అని అతను నాకు చెప్తే నేను తెల్లబోయి ఇది నాకు భగ బహుశ భగవానులే అనుగ్రహించుంటారు ఇది స్వార్థంతో నేను ఒక్కనే అనుభవించకూడదని మా ఇంట్లో కలర్ టీవీ పెట్టి రమణుల జన్మదినోత్సవం నాడు ఎందరినో పిలిచి బ్యాచ్లు బ్యాచ్లుగా చూపిస్తే ఒక తల్లి నాకు సలహా ఇచ్చారు ఇలా మీ ఇంట్లో ఎన్ని బ్యాచ్ పెడతారండి చిన్న అపార్ట్మెంట్ లో శివాలయానికి తీసుకొచ్చి క్యాసెట్ వేయండి అన్నారు అంటే టీవీ అప్పట్లో ఆ ఇవే డివిడి లేవు వీసీఆర్లే పట్టుకుని వెళ్ళి వెళ్లి నగర్ శివాలయంలో ఆ క్యాసెట్ ని నేను ప్లే చేసి కొన్ని వందల మంది చూసి సంతోషించాను బహుశా మీరు చూశారేమోనమ్మా అన్ని అరుణాచల అనుబంధంలో రమణులే అనుగ్రహించారు కనుక ఆ అరుణాచలం అంత గొప్ప అరుణాచలం కాబట్టి చూడండి నేను మీకు ఎందుకు విజ్ఞాపన చేశాను అంటే ఆ కొండ సామాన్యమైన కొండ కాదు శివుడు అక్కడ స్థూల రూపంలో ఉన్నాడు కొండగా ఉన్నాడు అరుణాచలేశ్వరుడి దేవాలయమునందు శివలింగముగా ఉన్నాడు అదే అరుణాచలం కొండ మీద దక్షిణామూర్తిగా ఇప్పటికీ ఉన్నాడు అని అంటారు ఎందుచేతనంటే రమణ మహర్షి యొక్క శిష్యులు కొంతమంది అరుణాచలం కొండ శిఖరాల మీద కూర్చొని ఉండగా వారికి పాదుకలతో నడిచి వెళ్ళిపోతున్నటువంటి చప్పుళ్ళు వినపడ్డాయి నేను సరిగ్గా చెప్పి ఉంటే పేరు నాకు ఆ పేర్లు సరిగ్గా జ్ఞాపక ఉండవు ఏ చాడ్విక్ అనుకుంటాను రమణుల శిష్యుల్లో ఒక ఆవిడ ఆ చాడ్విక్ అన్న ఆవిడ ఒకసారి అరుణాచల శిఖరం మీద కూర్చుని ఒక ప్రదోష వేళలో ఆవిడ ఏదో సంగీతంలో ఉండేటటువంటి రాగముల గురించి ఆలోచన చేస్తూ పాడుకుంటున్నారు అపూర్వమైనటువంటి రాగాలు కొన్ని ఆ అరుణాచలం కొండల నుంచి వినపడ్డాయి ప్రదోష వేళలో పరమశివుడు దక్షిణామూర్తిగా కూర్చుని ఉంటే ఇప్పటికీ అనేక మంది ఆయన ముందు నాట్యం చేస్తూ గంధర్వగానం చేస్తారని ఆవిడ దాన్ని రికార్డ్ చేశారు రికార్డింగ్ అవుతుందేమో చూద్దామని రికార్డ్ చేసి రమణుల దగ్గరికి తీసుకొచ్చి ఆన్ చేస్తే ఆ సంగీతం రికార్డ్ అయి వినపడింది అరుణాచలం అంత పరమ పావనమైన క్షేత్రం ఇప్పటికీ దక్షిణామూర్తిగా పరమశివుడు దాని ఎందు కూర్చుని ఉన్నాడు అని పెద్దలు విశ్వసిస్తారు అటువంటి అరుణాచలంలో ఒక మహానుభావుడు కాళ్ళు ఉండేవి కావా ఆయనకి ఆయన అరుణగిరికి ప్రదక్షిణం చేద్దామని కేవలం పిరుదుల మీద దేకుతూ వెడుతున్నాడు పెడుతుంటే చచ్చు పడిపోయినటువంటి కాళ్ళు తిరిగి సత్తు అని పొంది ఆయనకి కాళ్ళు వచ్చాయి అరుణాచల ప్రదక్షిణం అరుణగిరి ప్రదక్షిణం అంత గొప్పది అలాగే ఒకనకొకప్పుడు ఒక సంపన్నురాలు తిరువన్నామలయ్య రైల్వే స్టేషన్ లో దిగి ఒక పెళ్లికి వెళ్ళడం కోసమని తిరువన్నామల వచ్చి ఒక జట్కా మాట్లాడుకుని వెడుతుంటే ఆ జట్కా వాడు ఆ కొండలలోకి అరణ్యంలోకి తీసుకుపోతున్నాడు ఆవిడ ఇదేమిటి ఇలా తీసుకెళ్తున్నావ్ అంటే నోరు విప్పితే చంపేస్తానన్నాడు ఇక్కడే కొండ రూపంలో ఉన్నాడు నన్ను రక్షిస్తాడని ఆవిడ జట్కాలో కూర్చుని అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అని మూడు మాటలు అన్నారు అనేసరికి పెద్ద పెద్ద టార్చ్ లైట్లు వేసుకుని ఒక పోలీస్ టీం ఒకటి అక్కడికి వచ్చింది వచ్చి వెంటనే ఈ దొంగని పట్టుకుని దేహశుద్ధి చేసి ఆవిడ్ని ఎక్కించుకొని పెళ్లి జరగవలసిన కళ్యాణ మంటపం దగ్గరికి తీసుకెళ్లి ఆవిడ్ని విడిచిపెట్టారు ఆవిడ మహా సంపన్నురాలు చదువుకున్నది నన్ను ఇంత రక్షించారు కనుక మీ నెంబర్స్ ఇవ్వండి మీ బ్యాడ్జ్ నెంబర్స్ రేపు మీ పోలీస్ స్టేషన్ లో నేను కొంత అమౌంట్ ఇచ్చి మీకు క్యాష్ అవార్డు ఇమ్మని వచ్చి నేను మీకు బహుకరిస్తానని చెప్పి ఆవిడ నెంబర్స్ తీసుకున్నారు రాత్రి పెళ్లికి అటెండ్ అయ్యి మర్ణారు తన బంధువులతో కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి నిన్న రాత్రి నన్ను కొంతమంది పోలీసులు రక్షించారు వాళ్ళ నెంబర్లు ఇవి వాళ్ళకి క్యాష్ అవార్డు ఇవ్వండి అని చెప్పి ఆవిడ ఇస్తే తమిళనాడు పోలీసు సర్వీస్ లో ఈ నెంబర్లున్న పోలీసులు లేరమ్మా ఈ నెంబర్లు లేవని చెప్పారు పరమశివుడే ఆ రూపంతో వచ్చి ఆవిడ్ని రక్షించాడు ఆ రోజున అలాగే ఎంతమందికో మహానుభావుడు ఒకనొక సమయంలో ఒక ఆంగ్లేయుడు ఆయన బూటు లేకపోతే అడుగు తీసి అడుగు వెయ్యలేడు అటువంటి వాడు బూట్లతో ప్రదక్షిణం చేద్దామని వెడుతుంటే బూటు చిరిగిపోయింది కటి కచీకటి బూటు కుట్టేవాడు లేడు కుట్టేవాడు లేక ఎలా నేను ఎలా రక్షింపబడతానని భగవాన్ రమణులు చెప్తుంటారు అరుణాచలేశ్వరుడే అరుణాచల ఈశ్వరుడే అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అంటూ నించున్నారు ఎక్కడి నుంచి వచ్చాడో అంతలో చెప్పులు కుట్టేవాడు వచ్చి అయా మీ బూట్ అని కుట్టేసి ఆయన అలా ఉండిపోయాడు అంతే ఆ నుంచి అరుణాచలంలోకి వెళ్ళిపోయాడు ఆయన బూట్లు కుట్టి వెళ్ళాడు ఆ బూట్లతో ఆయన గిరి ప్రదక్షిణం చేశాడు ఇలా ఎంతమందు ఎన్ని రకాలుగానో ఆ అరుణాచల గిరి ప్రదక్షిణంలో అనుభూతులను పొందారు నేనైతే మీకు ఒకటి మనవి చేస్తాను ఇప్పటికీ అరుణాచలంలో మనకు ఒక ఆశ్చర్యమైన సంఘటన కనపడుతుంది మీకు ఏ దేవాలయంలో ఎవ్వరూ కూడా ఐదు పైసలు వేయండి అని అడగారు నాకు ఇప్పటికీ చాలా ఆశ్చర్యంగా ఉంటుంది నూట యాభై మంది వెళ్ళామనుకోండి సాధారణంగా వాళ్ళు ఏమనుకుంటారు నూట యాభై మంది వచ్చారు మీ గోత్రనామాలు చెప్పండి అనాలి వాళ్ళందరూ వాళ్ళు మీరు పల్లెల్లో ఏం వేస్తారని అడగారు వాళ్ళందరికీ చేతిలో చిటికి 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 భూజి పెట్టేస్తారు నమస్కారం పెట్టుకుని వెళ్ళిపోతుంటే ఏంటి వీళ్ళు అసాధ్యం కోల ఇంతమంది వచ్చారో రూపాయి లేదని వాళ్ళందరూ అర్ధరాత్రి ఒంటి గంటకి రెండు గంటలకి ఒకే ఒక విదేశీ వనిత వర్షం కడుతూ ఉంటే అరుణాచలానికి గిరి ప్రదక్షిణం చేస్తూ వెళ్ళిపోతూ ఉంటుంది ఎవరండి హిందూ మతస్థులు కారు విదేశాల నుంచి వచ్చినటువంటి ఎందరో వనితలు నిండు యవ్వనంలో ఉన్న వాళ్ళు వర్షధారణలో తడిచిపోయిన బట్టలతో ఒక్కరే గిరి ప్రదక్షిణం చేస్తుంటారు వాళ్ళని చెనకిన వారు కానీ వాళ్ళ వెనక పడ్డవారు కానీ వాళ్ళతో పరిహాసమాడిన వాళ్ళు కానీ మీకు గిరి ప్రదక్షిణలో కనపడరు నేను ఒకసారి చూసి తెల్లబోయాను మీకు ఒక విచిత్రమైన విషయం చెప్పనండి ఆ పిల్లవాడి తల్లిదండ్రులు కానీ వాళ్ళు ఎవరు నాకు ఇప్పుడు జ్ఞాపకంలో లేరు ఆ నాకు ఒక రెండు సంవత్సరాల క్రితం ఆ కుటుంబం వాళ్ళు నా దగ్గరికి తరచు వస్తుండేవారు నేను ఉపన్యాసాలు కాకినాడలో చెప్తుంటుంటే ఇంజనీరింగ్ చదువుకుంటున్న పిల్లవాడు అతను అప్పుడు సెకండ్ ఇయర్ చదువుతుండేవాడు నేను తరచు చంద్రశేఖర బ్రహ్మాచార్య స్వామి వారి గురించి చెప్తుంటే అతను నా దగ్గరికి వచ్చి అడిగాడు నేను మీ ఉపన్యాసాలు విని కించిత్ ప్రేరణ పొందానండి నేను మీకు చంద్రశేఖర బ్రహ్మాచార్య స్వామి వారిని గీసి ఇవ్వాలనుకుంటున్నాను ఎటువంటి చంద్రశేఖరుడు నీకు కావాలని అడిగాడు నేను ఆ పిల్లవాడు అడిగినటువంటి ప్రశ్న విధానానికి ఆశ్చర్యపోయాను అంటే నేను ఎలాంటి చంద్రశేఖర పరమాచార్య స్వామిని వారిని కోరితే అలాంటి పరమాచార్యుల వారిని గీయగలవా అన్నాను గీస్తాను అన్నాడు నేను తెల్లబోయాను పరమాచార్యులు వారి ఆచమనం చేసే విధానం చాలా ఆశ్చర్యంగా ఉంటుంది రెండు మోకాళ్ళు ఇలా పెట్టి రెండు మూ చేతులు మోకాళ్ళ మధ్యలో పెట్టి కమండలం కింద పెట్టి ఆచమనం చేస్తారు ఏది అలాంటి బొమ్మ గీ మీరు నమ్ముతారా అతను ఒక వైట్ కార్డు బోర్డు మీద పెన్సిల్ తో చక్ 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 చీహించాడు అది గీసేసి నాకు బహుకరించాడు పేరు రాసి నేను తెల్లబోయి అది ఫోటో కట్టించుకుని ఇంట్లో పెట్టుకున్నా పెట్టుకుంటే ఇప్పుడు సుబ్రహ్మణ్యోత్సవాలకి రాబోతున్నటువంటి స్వరూపానందేంద్ర సరస్వతి స్వామి వారు భిక్షకి మా ఇంటికి వచ్చారు ఆయన వస్తూనే తిన్నగా ఫోటో దగ్గరికి వెళ్ళిది ఎవరు ఎక్కడ ది నీకని అడిగారు అడిగితే నాకు ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్కి ఇచ్చాడండి అన్నాను నువ్వు ఏం అనుకోకపోతే ఇది నాకు ఇచ్చేయగలవా అని అడిగారు తప్పకుండా తీసుకోవండి స్వామి అన్నాను ఆయన వెంటనే తీసుకుని కళ్ళకత్తుకుని తన పరివారానికి ఇచ్చి ఇది మన పీఠానికి చేర్చండి అని ఇచ్చారు ఆ పిల్లవాడు అరుణాచలం వెళ్ళి నాకు ఫోన్ చేశాడు నేను అరుణాచలం వచ్చానండి ప్రదక్షిణం చేయడానికి కోటేశరారు ప్రారంభం చేస్తున్నానండి అని ఆ తర్వాత ఒక నాలుగు రోజులు పోయిన తర్వాత నా దగ్గరికి ప్రసాదం పట్టుకుని వచ్చాడు అతను ఎప్పుడు వెళ్ళాడు ప్రదక్షిణానికి మంచి రోహిణీ కార్తెలో వెళ్ళాడు వెళ్ళి తెలియక చిన్న పిల్లవాడు కదా విని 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 ఉన్నాడు ఆ భక్తి పెంచేసుకున్నాడు ఉదయం ఎనిమిది గంటలకు బయలుదేరాడు ఆది అన్నామలై దేవాలయం దగ్గరికి వెళ్ళేటప్పటికి పదకొండు అయింది అరికాళ్ళన్నీ బొబ్బలెక్కిపోయాయి ఇంకా కాలిలా పడలేదు అయ్యయ్యో నేను ఇంత పూనికతో వచ్చాను నేను ప్రదక్షిణం చెయ్యలేనా అని ఒక చెట్టు కింద కూర్చుని ఏడ్చట ఆ ఏడవడమే క్షణం ఆకాశం అంతా మేఘాలు పట్టి వర్షం ధారల కింద పడిపోయింది పడిపోయి చల్లబడిపోతే అతను గిరి ప్రదక్షిణం చేసి నాకు అరుణాచలం నుంచే ఫోన్ చేశాడు నేను ఇటువంటి అనుభూతిని పొందాను కోటేశ్వరరావు ప్రసాదం పట్టుకుని మీ ఇంటికి వస్తున్నానని నాకు పట్టుకొచ్చి ప్రసాదం ఇచ్చాడు తరచు నా దగ్గరికి వస్తుండేవాడు కుర్రవాడు తర్వాత ఉద్యోగం వచ్చినప్పుడు ఎప్పుడో కూడా నా దగ్గరికి వచ్చాడు నా దగ్గరికి కొంచెం నేను కొంచెం వచ్చే వాళ్ళని ఎందుకు కనాలి నాకే జ్ఞాపక శక్తి తక్కువ గుర్తుండదు ఇప్పుడు పాపం ఎక్కడికి వెళ్తున్నానని చెప్పాడో ఎక్కడ ఉద్యోగానికి వెళ్ళాడో కానీ ఆ పిల్లవాడి పరమ పవిత్రమైన ఉపన్యాసంలో స్మరింపబడడం చేత అతని జీవితం ఈశ్వరుడి చేత చక్కగా రక్షింపబడుతుంది కాబట్టి నాకే ఎన్ని అనుభూతులు ఉన్నాయో అరుణాచల క్షేత్రంతో తెలిసి తెలియని నేను నాలుగు మాటలు చెప్తే నమ్మి వెళ్ళిన వాళ్ళు భక్తి వలన అనుభవించారు అరుణాచల క్షేత్రంలో కాబట్టి ఆ అరుణాచలం కొండ ఎందు నమ్మకం పెట్టుకొని ఆ అరుణాచలం వెళ్ళి మీరు ఆ కొండల కింద చూస్తుంటే ఎన్ని తీర్థాలు కనపడతాయో ఎన్ని చెరువులు కనపడతాయో చిత్రం ఏమిటో తెలుసా అండి అరుణాచలానికి ఏకకాలం ప్రదక్షిణం చేస్తారు ఒకటి మనుష్యులు చేసేటప్పుడు ఎడం పక్క నుంచి తిరుగుతారు దేవతలు కుడి పక్క నుంచి వస్తారు అందుకే వాళ్ళకి అడ్డెళ్ల కూరదని చెప్పి అటు కుడి పక్కకి అరుణాచలగిరి ప్రదక్షిణం చేసేటప్పుడు ఒక మర్యాద ఉంది శాస్త్రంలో మనంతట మనం తగిలించుకోవడం కాదు నిజంగా బాగా భక్తులని రుజువేమి అంటే ఎవరైనా గిరి ప్రదక్షిణం చేసేటటువంటి సమయంలో ఒకవేళ వాళ్ళ యొక్క కాలు కాని వేలు కాని తెగి నెత్తురు ధారలై కారితే వేరొకరికి ఆ ఆపి అధికారము లేదు సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి వచ్చి తన పట్టు చీర కొంగు చింపి కడుతుంది అని ప్రమాణం ఇది ఎంత నిజమో మీకు చెప్పనండి నేను ముత్యాల సత్యనారాయణ ఇక్కడే ఉన్నాడు మాతో హరిప్రసాద్ గారిని డెప్యూటీ మేనేజర్ క్వాలిటీ కంట్రోల్ చేశారు మాకు ఇవాళ పొద్దున్న కూడా వారు నాకు ఫంక్షన్ లో కనబడ్డారు ఆయన మొదటిసారి అరుణాచలం వచ్చారు భార్యతో గిరి ప్రదక్షిణం చేస్తున్నారు ఇలా గుళ్ళోకెళ్ళి బయటికి వస్తున్నారు ప్రదక్షిణం చేస్తూ అసలు అంత దెబ్బ తగిలే అవకాశం లేదండి ఆవిడ కాలు వేలు తెగిపోయి మెత్తురు కారింది పెద్ద మడుగు కట్టింది అంత రక్తం కారిపోయింది అడిగిపోయాడు మా సత్యనారాయణ ఇప్పటికీ నాతో మొన్న కూడా అన్నారు హరిప్రసాద్ గారు నేను ఆశ్చర్యపోయేది కోటేశ్వరరావు నేను ఎంత ప్రయత్నించాగని రక్తధార ఎక్కడి నుంచి వచ్చిందోనయ్యా ఓ పెద్ద ఆవిడ కొండలోంచి పొరుగు వచ్చింది వచ్చి ఉండవయా అని గబక్క లోపలికెళ్ళి నాలుగు ఆకులు తీసుకొచ్చి పిండింది లాగా పిండగానే రక్తం కట్టేసింది ఆవిడ కొంగు చింపి కట్టు కట్టిందయా ఎంత ఆశ్చర్యం డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే ఏం ఆ కళలు తగ్గిపోతుందని కుట్లేశ్వరి తగ్గిపోయింది ఎంత చిత్రం అన్నారు అయ్యా మీరు ఎంత భాగ్యవంతులండి మీ ఆవిడ ఎంత పుణ్యం చేసుకున్నదో ఎంత మంచి హృదయమో కాకపోతే ఆవిడికి లక్ష్మీదేవే కట్టుకట్టిందండి మీరు నమ్మండి స్కంద పురాణం అలా చెప్పిందని చెప్పాను నేను ఏం సత్యనారాయణ నిజమా కదా నిలబడి చెప్పు అతను అబద్ధని చెప్పాను అనుకుంటాను నిజమా కాదా కూర్చో అంటే ఏమిటి నువ్వు వెళ్ళిన ఈ పాటికే నీకు ఇన్ని అనుభవాలు ఉన్నాయని మీరు అనుకుంటారేమో అని నా భయం ఇవన్నీ నేనేదో చెప్పేస్తాడు అయ్యో శపమన్నాం కదా అని వీడు చాలా చెప్పేస్తున్నాడు ఇంకా నమ్మచ్చా నమ్మకూడదా అనుకుంటారేమో నా భయం అందుకని సాక్ష్యాలు ప్రవేశపెట్టాడు కాబట్టి అరుణాచలం అరుణాచలమే దాని పేరే అరుణాచలము అచలము అంటే కదలని వాడు కదలనిది అంటే జ్ఞానము ఎప్పుడు తనలో తాను రవించేటటువంటి పరమేశ్వరుడు అచలుడై ఉంటాడు అరుణము అరుణము అంటే ఎర్రనిది కారుణ్యమూర్తి అపారమైన దయ కలిగినది అమ్మ అమ్మ అయ్యా కలిసినది అరుణాచలము కొండ కాదు కాదు అరుణాచలంలో ఉన్నటువంటి శిలలను తీసుకెళ్లి అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో ఉన్న శాస్త్రవేత్తలు అక్కడ ఉండే ప్రయోగశాలలో పరిశీలన చేశారు చేస్తే వాళ్ళు అన్నారు ఈ అరుణాచలం కొండ హిమాలయ పర్వతాల కన్నా ముందుది ఇది ఎప్పుడు ఏర్పడిందో మేము చెప్పలేము ఎందుకంటే అగ్నిహోత్రములో తమై ఘనీభవించిన మొదటి రాళ్ళు అరుణాచలం కొండ అని వాళ్ళు నిర్ధారణ చేశారు మేము చెప్పలేని కాలమని మన పురాణం ఏమని చెప్పిందో తెలుసండి స్కాందం ఈ అరుణాచలం కొండ కృతయుగంలో ఇది మట్టిగా లేదు ఒక పెద్ద జ్యోతి ఇక్కడ ప్రకాశిస్తూ ఉండేది ఆ జ్యోతికే ప్రదక్షిణం చేసేవారు ఆ రోజుల్లో ఉపాసనా బలం అలా ఉండేది కాబట్టి రాను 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 ఉపాసనా బలం తగ్గిపోయి శరీరములు ఆ శక్తిని తట్టుకోలేని స్థితి వస్తే ఒక్కొక్క యుగంలో ఆ కొండ ఒక్కొక్క రూపుని మార్చింది ఆ కొండ త్రేతాయుగంలో బంగారు అయినది బంగారు పర్వతానికి ప్రదక్షిణం చేసేవారు ద్వాపర ఆ కొండ రాగి పర్వతమైనది కలియుగం వచ్చేసరికి అది శిలారూపమును దాల్చినది కానీ ఇప్పటికీ అది యథార్థమునకు అగ్నియే ఆ అగ్నియే పంచభూతములలో అగ్నిలింగము జ్ఞానాగ్ని లింగము అందుకే ఒకసారి అరుణాచలంలోకి ప్రవేశిస్తే చాలు వాళ్ళ ఖాతాలో జీవనయాత్ర ఎందు అరుణాచల ప్రవేశమునకు పూర్వము అరుణాచల ప్రవేశమునకు తదుపరి అని రెండుగా విడదీసి శాస్త్రం మర్యాద చూపిస్తుందని మన వాళ్ళు ఆ అరుణాచల గిరి ప్రదక్షిణం గురించి అంత గొప్పగా మాట్లాడతారు అటువంటి రమణాశ్రమానికి మీరు నేను నేనొక్క మాట చెప్పకపోతే నేను పొరపాటు చేసిన వాడిని అవుతాను ఇవాల్టి రోజున మన మత వైభవం ఏమిటో మనకి తెలియదు మన సనాతన ధర్మము యొక్క గొప్పతనం ఏమిటో మనకి తెలియదు మన సనాతన ధర్మము గురించి మనం వెలితి మాటలు మాట్లాడతాం ఏటి మాటలు మాట్లాడతాం మీరు ఇవాళ రమణాశ్రమానికి వెళ్ళి చూడండి శేషాద్రి స్వామి కాటేజెస్ దగ్గరికి వెళ్ళి చూడండి మొన్న వచ్చిన వాళ్ళు చూశారు ఎంత మంది విదేశీయులో కోట్లు వేసుకుని టైలు కట్టుకుని అరుణాచలం వచ్చిన వాళ్ళు ఆ ప్రాంతాన్ని చూసి పొంగిపోయి కద్దరు బట్టలు వేసుకుని కద్దరు పంచెలు కట్టుకుని కద్దరు చొక్కాలు వేసుకుని వాళ్ళు అరుణాచలంలో భోజనాలు అయిపోయిన తర్వాత రమణాశ్రమంలో విస్తళ్ళు కూడా ఎత్తుతూ ఉంటారు వాళ్ళు ఇంతంత విభూతి రేఖలు ఎట్టుకుని ఇంతంత బొట్లు పెట్టుకుని విదేశీ వనితలు చీరలు కట్టుకుని ఉంటారు కట్టుకుని వాళ్ళు అక్కడ కూర్చుని సంస్కృతంలో ఉన్నటువంటి శ్లోకాల్ని ఇంగ్లీష్ లో రాసుకుని అందరి దగ్గర తెలుసుకుని ఉచ్చారణ నేర్చుకుని చక్కగా వాళ్ళు నిజంగా శ్లోకాలు చదువుతూ ఉంటే అసలు ఏమి సాధనరా అనిపిస్తుంది మీకు నేను ఒక సంఘటన చెప్తాను నేను ఒకసారి అరుణాచలం వెళ్ళినప్పుడు బాగా తెల్లవారుజామున కొండల మీద కడితే బాగా తపస్సులో కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నటువంటి వాళ్ళ గుహల దగ్గర పాలు వచ్చే వాళ్ళు కనపడతారు అని చెప్పారు అప్పట్లో నేను మా పినమామ గారితో ఎక్కువ విడుతుండేవాడిని ఆయన్ని తీసుకుని కొండ మీదకి వెళ్ళాను అయితే ఇంకా చీకటి విడవలేదు అప్పటికే ఒక ఫారినరు ఒక ఫారిన్ లేడీ దేవర్ యంగ్ కపుల్ వాళ్ళిద్దరు దిగొస్తున్నారు దిగొస్తుంటే మా పినమామ గారికి అబగబా వెళ్ళి కొంచెం దూకుడు మనస్తత్వం ఉన్నవారు సంతోషం ఎక్కువ ఉన్నవారు ఆ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ వాళ్ళని సంతోషంగా మీరు ఎక్కడికి వస్తున్నారు అని అడిగారు అడిగితే ఆవిడంది ఇక్కడ నేను బాగా దూరంగా కనపడేటటువంటి ఆ గుహలో ఒక యోగి తపస్సు చేస్తున్నాడు కేవలం ఒక ఎలా ఉంటుందో అంత సృష్టించిపోయాడు కన్నంలోంచి మాత్రమే చూడమని పాలాయన చెప్పాడు నాకు నేను కన్నంలోంచి చూశాను కానీ నాకు ఆయన శరీరంలోంచి కొన్ని వేల ఓల్ట్లు బల్బు వెలుగుతున్నట్లు కాంతితో నాకు దర్శనమైంది ఇతను అక్కడ పాల కుండ ఒకటి పెట్టి వస్తుంటాడు ఒక పిడతతోటి మరునాడు వెళ్ళేటప్పటికి తాగితే తాగి ఖాళీ పిడత ఉంటుంది తాగకపోతే ఇంకొక పాల పిడత పెట్టి వచ్చేస్తుంటాడు అటువంటి తపశక్తితో ఉన్న మహాపురుషుణ్ణి చూశాను అందవిడ అంటే మా పినమామ గారు ఆవిడికి ఆ వెరీ గ్లాడ్ మా దేశం వచ్చి మీరు ఇటువంటి చూశారు అని ఇలా షేక్ హ్యాండ్ ఇచ్చారు అంటే ఆవిడ షేక్ హ్యాండ్ ఇవ్వకుండా ఇలా నమస్కారం చేసింది ఆర్ రియల్లీ గ్రేట్ దట్ యు హావ్ బార్న్ ఇన్ కంట్రీ లైక్ ఇండియా యు ఆర్ సేయింగ్ దట్ యు ఆర్ స్టేయింగ్ ఇన్ కాకినాడ బై అండర్ టేకింగ్ వన్ నైట్స్ జర్నీ యు ఆర్ కేపబుల్ ఆఫ్ కమింగ్ టు తిరువన్నామలై అండ్ సీ సచ్ హోలీ మెన్ బట్ వీఆర్ కర్స్ వీఆర్ స్టేయింగ్ ఇన్ రిమోట్ ప్లేస్ లైక్ అమెరికా వేర్ We cannot see such holy men. I prostrate before you. I don't want to shake my hand with you. You people, you people belonging to Sanatana Dharma, you people belonging to Hindu religion are really great by virtue of your birth itself. We prostrate before you and a sir. ఏడ్చి వాళ్ళు శాస్త్రాంగ నమస్కారం చేశారు ఇటువంటి అమృత భాంధం ఇటువంటి ఐశ్వర్యవంతమైన ఇంట పుట్టి అడుక్కు తిన్నవాడు ఎంతటి అయోగ్యుడో ఇటువంటి సనాతన ధర్మంలో పుట్టి దీని మీద విలితి ప్రసంగాలు చేసేవాళ్ళు అంతటి అవివేకులు అంతటి గొప్ప అరుణాచలం ఒక్కసారి ఆ నామాన్ని స్మరిస్తే చాలు ఒకసారి గిరి ప్రదక్షిణం చేస్తే చాలు ఒక్కసారి ఆ రమణుల ఆశ్రమంలోకి వెడితే చాలు అరుణాచలేశ్వర దర్శనం చేస్తే చాలు నిజానికి ఈ అరుణాచలం గురించి నాకు ఒక పది రోజులు ప్రసంగం చెయ్యాలనుంది కానీ శివమహాపురాణ టాపిక్ అయినప్పుడు అంతా నేను వెళ్ళకూడదని ఇవాళ త్రయోదశి తి నాది ప్రదోష వేళ అరుణాచలం గురించి మాట్లాడాలి అని ఇవాళ అరుణాచలం గురించి మాట్లాడాను రేపటి రోజున భగవాన్ రమణుల గురించి మాట్లాడతాను ఇవాళ మనం ఇంత చక్కటి విషయాన్ని విని ఉన్నాం కాబట్టి మన అందరికీ ఆ ఈశ్వరానుగ్రహము కలుగుట కొరకే నేనంటాను మీరనండి ఒక్క మూడు మార్లు ఆ నామని చెప్పి మనం బయలుదేరుదాం अरुणा शिव अरुणाचल अरुणा अरुणाचल शिव अरुणा चलसी अरुण शिवा అరుణా చల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ